హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం టాపిక్ టెన్ క్లాస్ లెవెన్ గురించి చెప్పుకున్నాం. సో మనకి ఇంతవరకు నైన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈ బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా సో మనకి ఇక్కడ tenth topic. So tenth topic ఏంటి మనకి ఇక్కడ టైగర్ రిజర్వ్స్ ఇన్ ఇండియా అంటే మొత్తం మనకి భారతదేశంలో ఎన్ని పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి, సో ఏ ఏ రాష్ట్రాల్లో ఉంటాయి, సో భారతదేశంలో మొట్టమొదటిసారిగా పులుల సంరక్షణ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు, సో ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని ఉన్నాయి, సో రీసెంట్గా ఏమేమి టైగర్ రిజర్వ్స్ని గుర్తించారు, సో అందులో అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రం ఏంటి, అతి చిన్న పులుల సంరక్షణ కేంద్రం ఏంటి, సో మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి, అసలు ఈ టైగర్స్ని ఎవరు లెక్కిస్తారు, సో పులుల జనాభా, సో మొత్తం భారతదేశంలో ఎన్ని పులులు ఉంటాయి, సో ఏ రాష్ట్రంలో పులులు పులులు ఎక్కువ ఉంటాయి, సో ఇలా మనం ఈ టైగర్ రిజర్వ్స్ అనే టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో మనకి ఇక్కడ ఎయిత్ నైన్త్ టాపిక్ ఏదైతే బయోస్ఫియర్ రిజర్వ్స్ ఉందో సో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ మీకు ఇక్కడ సో ప్రీవియస్ వీడియోలో డిస్ప్లే చేసిన క్వశ్చన్ ఇది. సో క్రింది బయోస్ఫియర్ రిజర్వ్లను దక్షిణం నుండి ఉత్తరానికి వరుస క్రమంలో అమర్చండి. సో మనకి ఇక్కడ సౌత్ టు నార్త్ అడిగారు. సో ఏమేమి ఇచ్చారు ఇక్కడ? Nokrek biosphere reserve, Nanda Devi biosphere reserve, Great Nicobar biosphere reserve, Pachmarhi biosphere reserve. So Great Nicobar అనేది మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇది ఫస్ట్ సౌత్ టు నార్త్ అంటే. సో దాని తర్వాత మనకి పంచమర్హి. సో పంచమర్హి ఈ ప్రాంతంలో ఉంటుంది కదా, అంటే సెకండ్ వన్ మధ్యప్రదేశ్. దాని తర్వాత మనకి నౌకరిక్, నౌకరిక్ అంటే మనకి మేఘాలయలో ఉంటుంది. సో ఇది మనకి థర్డ్ వన్. సో దాని తర్వాత మనకి ఫోర్త్ వన్ వచ్చేసరికి నందాదేవి. సో నందాదేవి అనేది ఉత్తరాఖండ్ కాబట్టి సో ఇది మనకి fourth one. So map pointing నేర్చుకోవటం వల్ల మాత్రమే ఇలాంటి క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయగలం. ఏది ఎక్కడ ఉంటుంది అనేది మనకి మ్యాప్ పాయింటింగ్ ఏ స్టేట్ ఎక్కడ ఉంటుందో తెలియాలి. సో ఏ స్టేట్ ఎక్కడుందో తెలియకుండా మీరు పద్దెనిమిది బయోస్ఫియర్ రిజర్వ్స్ని బైహార్ట్ చేసి ఆ రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవటం వల్ల మీరు ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేరు. సో కంపల్సరీ మీరు మ్యాప్ పాయింటింగ్ నేర్చుకొని మాత్రమే ఈ వీడియోస్ చూడండి. సో నేను ఏదైతే ఆర్డర్ ప్రకారం వీడియోస్ పెడుతున్నానో సో అదే ఆర్డర్ ఫాలో అవ్వండి. సో మీకు నచ్చినట్టు మీరు మధ్య మధ్యలో వీడియోస్ చూడొద్దు. సో ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో మ్యాప్ పాయింటింగ్ తెలిస్తేనే ఈ టాపిక్స్ అనేవి మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి కాబట్టి సో నేను ఇక్కడ ఒక ఆర్డర్ ప్రకారం మనం వీడియోస్ అనేది చెప్పుకుంటూ వెళ్తాం. సో టోటల్గా ఫిఫ్టీ జీకే టాపిక్స్ని మనం వంద క్లాసులు చెప్తున్నాం. సో డైలీ టూ వీడియోస్ లెక్కన మీకు ఫిఫ్టీ డేస్లో ఈ కోర్స్ అనేది నేను కంప్లీట్ చేస్తాను. దీనికి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ కూడా మనం కమ్యూనిటీలో, యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాం. సో మీరు ఈ LEARN GK WITH ANJI ఛానల్ని సో ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ ఛానల్లో ఫాలో అయితే సో మీకు ఈ వంద వీడియోలకు సంబంధించి ప్రతిరోజు మీకు ఈ వీడియోస్ అనేది అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి ఈ పులుల సంరక్షణ కేంద్రాల గురించి చూద్దాం. సో టాపిక్ నెంబర్ వచ్చేసరికి టెన్త్ టాపిక్, క్లాస్ నెంబర్ వచ్చేసరికి లెవెన్త్ క్లాస్. సో ఇక్కడ మనకి టైగర్ రిజర్వ్స్.
సో ఇక్కడ కొన్ని బేసిక్స్ చూద్దాం. అసలు భారతదేశ జాతీయ జంతువు ఏంటి మనకి? So royal Bengal tiger. అయితే ఈ పెద్ద పులి యొక్క శాస్త్రీయ నామం వచ్చేసరికి పాంతేరా టైగ్రిస్. ఏ సంవత్సరంలో దీన్ని జాతీయ జంతువుగా గుర్తించారు అంటే మనకి నైన్టీన్ సెవెంటీ టూలో. So nineteen seventy two. So ఈ నైన్టీన్ సెవెంటీ టూ వరకు మన జాతీయ జంతువు ఏంటంటే మనకి సింహం, సింహంగా ఉండేది. సో ఎప్పుడైతే మనకి ప్రాజెక్ట్ టైగర్ సో నైన్టీన్ సెవెంటీ త్రీలో స్టార్ట్ చేశారు కదా వన్యప్రాణి సంరక్షణ చట్టం. సో వన్యప్రాణులు సంరక్షించుకోవాలి. సో ఒకప్పుడు భారతదేశంలో పంతొమ్మిదవ శతాబ్దంలో సుమారు అరవై వేల పైగా పులులు ఉండేవి. సో మనల్ని సుమారు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడం వల్ల సో అప్పట్లో రాజులు వేట అనేది కామన్. సో ఎవరైతే వేట చేస్తారో అది ఒక గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. సో పులి పులి చర్మం కోసం, సో పులి గోళ్ళు కోసం, సో ఇలా వాటిని చంపేస్తూ ఉండేవాళ్ళు. అలా అలా మనకి పంతొమ్మిదవ శతాబ్దం వచ్చేసరికి అరవై వేల పుళ్ళు ఉండేవి. సో తర్వాత ప్రజెంట్ నైన్టీన్ సెవెంటీ టూ ఆ ప్రాంతానికి వచ్చేసరికి మన భారతదేశంలో పులులు అనేవి ఆల్మోస్ట్ అంతరించిపోయినాయి. సో అప్పుడు మనకి నైన్టీన్ సెవెంటీలో International Union for Conservation Nature, so I U C N అనే సంస్థ సో పులిని అంతరించిపోతున్న జాతిగా ప్రకటించింది. సో ఐయుసిఎన్ అనే సంస్థ నైన్టీన్ సెవెంటీ ఆ సంవత్సరంలో సో ఈ పులి అనేది అంతరించిపోతుంది అనే జాతిగా ప్రకటించింది. సో అప్పుడు మనం ఈ పులుల్ని సంరక్షించాలి అనే ఉద్దేశంతో సో నైన్టీన్ సెవెంటీ టూలో వన్యప్రాణి సంరక్షణ చట్టం చేశారు. So wild life protection act. So దాని తర్వాత మనకి ఇక్కడ నైన్టీన్ సెవెంటీ టూ కంటే కూడా సో నైన్టీన్ సెవెంటీ త్రీలో మనకి ఈ జాతీయ జంతువుని పులిగా గుర్తించాం. సో నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి కంటిన్యూ అవుతుంది. సో దానికంటే ముందు సింహంగా ఉండేది. అయితే మనకి అప్పుడు ప్రధానమంత్రిగా ఉంది ఎవరు? సో నైన్టీన్ సెవెంటీ టూలో ఇందిరాగాంధీ. సో ఇందిరాగాంధీ మనకి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి నైన్టీన్ సెవెంటీ సెవెన్ వరకు సో భారతదేశానికి మూడో ప్రధానమంత్రిగా పనిచేసింది. సో తర్వాత మళ్ళీ నైన్టీన్ ఎయిటీ నుంచి so nineteen eighty four, so ఇలా మనకి పదవిలో ఉండగానే మరణించింది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. సో ఇలా మొత్తం మనకి టూ టైమ్స్గా ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా పనిచేసింది. సో ఆ ఇందిరాగాంధీ ఎప్పుడైతే ప్రధానమంత్రిగా ఉందో సో ఆ టైంలోనే మనకి వన్యప్రాణి సంరక్షణ చట్టం అనేది చేశారు. సో ఈ పులులు ప్రపంచ పులుల దినోత్సవం, సో వరల్డ్ టైగర్స్ డే మనం ఎప్పుడు జరుపుకుంటామంటే ప్రతి సంవత్సరం కూడా జూలై ట్వంటీ నైన్త్న మనకి వరల్డ్ టైగర్స్ డే, సో ప్రపంచ పులుల దినోత్సవంగా జరుపుకుంటాం. సో ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ టైగర్ ఇందిరాగాంధీ ప్రారంభించింది అంటే so nineteen seventy three April ఫస్ట్న ఈ జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ ఎక్కడైతే ఉంటుందో సో అందులో మనకి ఈ ప్రాజెక్ట్ టైగర్ని ప్రారంభించారు. ఉత్తరాఖండ్లో జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లో ఈ ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ప్రారంభించారు. అయితే ప్రస్తుతం భారతదేశంలో మొత్తం యాభై ఐదు పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. సో ఇవి మొత్తం కూడా మనకి పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉంటాయి. సో ఏవైతే ఈ యాభై ఐదు పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయో సో ఇవన్నీ మనకి భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉంటాయి. అయితే భారతదేశంలో ఎక్కువ పులుల సంరక్షణ కేంద్రాలు ఎక్కడున్నాయి అంటే సో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. సో టోటల్గా మనకి సెవెన్ టైగర్ రిజర్వ్స్ ఈ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంటాయి. సో ఇండియాలో ఫిఫ్టీ ఫైవ్ టైగర్ రిజర్వ్స్ పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉంటే అందులో ఏడు మధ్యప్రదేశ్లోనే ఉన్నాయి.
సో ఇది మనకి టైగర్ పులులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఈ పులుల యొక్క శాస్త్రీయ నామం ఏంటి, సో ఎప్పటి ఎప్పటి నుంచి మనకి నేషనల్ యానిమల్గా ఉంటుంది, సో టైగర్స్ డే ఎప్పుడు, ఎప్పుడు ఐయుసిఎన్ ఇది అంతరించిపోతున్న జాతిగా ప్రకటించింది, సో ఎప్పుడు మనకి వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూలో చేసి దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ త్రీలో మనకి ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ప్రారంభించారు. సో టోటల్గా మనకి ఇండియాలో ఫిఫ్టీ ఫైవ్ టైగర్ రిజర్వ్స్ ఉంటే పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్నాయి. అందులో కూడా ఎక్కువ మధ్యప్రదేశ్లో సెవెన్ టైగర్ రిజర్వ్స్ అనేవి ఉంటాయి. సో దీని తర్వాత మనకి సో ఇండియాలో మొత్తం టైగర్ రిజర్వ్లు ఫిఫ్టీ ఫైవ్ ఎయిటీన్ స్టేట్స్ అనేది ఆల్రెడీ చెప్పుకున్నాం. సో అందులో మనకి ఇండియాలోని మొట్టమొదటి tiger reserve so Bandipur tiger reserve. So ఇది ఎక్కడ ఉంటుందంటే కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది మాత్రం జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ ఉత్తరాఖండ్లో. అయితే మొట్టమొదటిసారిగా సో ఈ పులుల సంరక్షణ కేంద్రం అనే దాన్ని ప్రకటించింది మాత్రం సో మొత్తం ఫస్ట్ తొమ్మిది టైగర్ రిజర్వ్స్ని ప్రకటించారు నైన్టీన్ సెవెంటీ త్రీలో. ఏదైతే nineteen seventy three project tiger అనే పథకం ప్రారంభించారో సో అందులో భాగంగా తొమ్మిది పులుల సంరక్షణ కేంద్రాల్ని సో గుర్తించారు. సో అందులో మనకి బందీపూర్ అనేది మొట్టమొదటి టైగర్ రిజర్వ్. సో దాని తర్వాత మనకి యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు అనేవి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే match of the following exam point of view important కాబట్టి. సో భారతదేశంలో యాభై రెండవ టైగర్ రిజర్వ్ వచ్చేసరికి రామ్గర్ విషధారి రాజస్థాన్. అదే యాభై మూడవ టైగర్ రిజర్వ్ వచ్చేసరికి రాణీపూర్ టైగర్ రిజర్వ్ ఉత్తరప్రదేశ్. అదే యాభై నాలుగవ టైగర్ రిజర్వ్ని యాభై ఐదవ టైగర్ రిజర్వ్ని రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే గుర్తించారు. సో ఇవి మనకి రీసెంట్గానే వచ్చినాయి. సో యాభై నాలుగో టైగర్ రిజర్వ్ వచ్చేసరికి దుర్గావతి టైగర్ రిజర్వ్ మధ్యప్రదేశ్. యాభై ఐదో టైగర్ రిజర్వ్ వచ్చేసరికి ధోల్పూర్ కరౌలి రాజస్థాన్. సో మొత్తం మనకి మధ్యప్రదేశ్లో సెవెన్ టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి. సో భారతదేశంలోనే ఎక్కువ పులుల సంరక్షణ కేంద్రాలు మనకి మధ్యప్రదేశ్లోనే ఉంటాయి. సో మనకి భారతదేశంలో పులులు కూడా ఎక్కువ మనకి మధ్యప్రదేశ్లోనే ఉంటాయి. సో అలా మనకి fifty fourth tiger reserve Durgavati Madhya Pradesh అయితే ఫిఫ్టీ ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ధోల్పూర్ కరౌలి రాజస్థాన్. అదే భారతదేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ వచ్చేసరికి నాగార్జున సాగర్. సో ఇది మనకి ఏపీ తెలంగాణ బార్డర్లో ఉంటుంది. సో శ్రీశైలం ఆ ప్రాంతంలో ఉంటుంది. అదే భారతదేశంలో అతి చిన్న టైగర్ రిజర్వ్ వచ్చేసరికి ఒరాంగ్ అనేది, సో ఇది మనకి అస్సాంలో ఉంటుంది. బోర్ టైగర్ రిజర్వ్ అని కొన్ని పుస్తకాల్లో ఉంటుంది, కానీ భారతదేశంలో అతి చిన్న టైగర్ రిజర్వ్ ఒరాంగ్ అనేది అస్సాం. సో దీని డేటా మనకి నేషనల్ టైగర్స్ కన్జర్వేషన్ అథారిటీ అనే వెబ్సైట్లో ఉంటుంది. సో ఒరాంగ్ అనే విస్తీర్ణం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇదే మనకి ఇండియాలోనే smallest tiger reserve. Project tiger పథకాన్ని ప్రారంభించింది నైన్టీన్ సెవెంటీ త్రీలో. సో భారతదేశంలో ఎక్కువ పులులు కలిగిన రాష్ట్రం కూడా మధ్యప్రదేశే. ఎక్కువ పులుల సంరక్షణ కేంద్రాలు టైగర్ రిజర్వ్స్ కూడా మనకి మధ్యప్రదేశ్లోనే ఉంటాయి. సో ఇది మనకి ఫస్ట్ ఫస్ట్ ఏమున్నాయి, లాస్ట్ ఏమున్నాయి, అతిపెద్దది ఏంటి, అతి చిన్నది ఏంటి, సో ఇండియాలో మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇండియాలో ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, సో మొత్తం భారతదేశంలో పులులు ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉంటాయి. అయితే ఈ పులుల జనాభాని మనకి ఎవరు లెక్కిస్తారు అంటే N T C A, National Tigers Conservation Authority అనే ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. సో ఈ సంస్థ మనకి టూ థౌజండ్ ఫైవ్లో ఏర్పాటు చేశారు. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం మనకి ఢిల్లీలో ఉంటుంది. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. సో దీన్ని మనకి టూ థౌజండ్ ఫైవ్లో ఈ ఎన్టీసీ అనే సంస్థను ఏర్పాటు చేశారు. అయితే పులుల జనాభాను సంరక్షించడానికి ప్రభుత్వం ఎన్టీసీఏని స్థాపించింది. ఏ ఇయర్లో? Two thousand five. So దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఢిల్లీ. సో దీని యొక్క ముఖ్య పని ఏంటి? సో వేటని తనిఖీ చేయడానికి మరియు పులుల జనాభాను రక్షించడానికి సో ఎన్టీసీఐకి మరిన్ని అధికారాలు ఇవ్వబడ్డాయి. అయితే ఇది ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి పులుల జనాభాను లెక్కిస్తుంది. సో ఫస్ట్ భారతదేశంలో ఫస్ట్ టైగర్ సెన్సెస్ ఏ సంవత్సరంలో లెక్కించారంటే టూ థౌజండ్ సిక్స్లో. సో దాని తర్వాత మళ్ళీ ఎవ్రీ ఫోర్ ఇయర్స్ కాబట్టి టూ థౌజండ్ టెన్. సో మళ్ళీ two thousand fourteen, two thousand eighteen, two thousand twenty two. అయితే ఫస్ట్ టైగర్ సెన్సెస్లో భారతదేశ వ్యాప్తంగా సో మొత్తం మనకి పద్నాలుగు వందల పదకొండు పులులు మాత్రమే ఉన్నాయి. సో దీని తర్వాత పదిహేడు వందల ఆరు, సో దాని తర్వాత త్రిబుల్ టూ సిక్స్ టైగర్స్ ఉన్నాయి, దాని తర్వాత two nine six seven tigers ఉన్నాయి, దాని తర్వాత త్రీ సిక్స్ ఎయిట్, సో మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులు ఉన్నాయి. అంటే ఇది ఫిఫ్త్ టైగర్ సెన్సెస్ రెండు వేల ఇరవై రెండు పులుల జనాభా లెక్కల ప్రకారం సో మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులు భారతదేశంలో ఉన్నాయి అన్నమాట. అంటే ఈ టైగర్ సెన్సెస్ మీరు అబ్జర్వ్ చేస్తే so fourteen eleven, seventeen zero six, triple two six, two nine six seven, three six eight అంటే పెరుగుతూ వచ్చినాయి. అంటే ఈ పులుల సంరక్షణ కేంద్రాలు ఏవైతే భారతదేశంలో యాభై ఐదు మనం సో స్థాపించుకుంటూ వస్తున్నాం, సో వాటి సంరక్షణలో భాగంగా సో పులుల జనాభా కూడా మనం పెంచుకుంటూ వస్తున్నాం. సో దీని తర్వాత ఈ status of tigers so two thousand twenty two నివేదిక మీరు చూస్తే సో టూ థౌజండ్ ట్వంటీ టూలో మొత్తం మనకి మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులు ఉన్నాయి. సో ఎక్కువ పులులు కలిగిన రాష్ట్రాలు తీసుకుంటే ఇక్కడ సో మధ్యప్రదేశ్లో సెవెన్ ఎయిటీ ఫైవ్ ఉన్నాయి, కర్ణాటకలో ఫైవ్ సిక్స్టీ త్రీ ఉన్నాయి, సో ఉత్తరాఖండ్లో మనకి ఫైవ్ సిక్స్టీ ఉన్నాయి. సో మీరు దీన్ని ఈజీగా రివర్స్లో కూడా గుర్తుపెట్టుకోవచ్చు. సో భారతదేశంలో మొత్తం యాభై ఐదు టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి. సో మీరు యాభై ఆరు అనుకుంటే సో పక్కన ఒక సున్నా పెట్టుకుంటే ఫైవ్ సిక్స్టీ. సో దీని తర్వాత మనకి five sixty three, so three add చేసుకోవచ్చు, ఎందుకంటే మొత్తం మనం మూడు రాష్ట్రాలు చూసాం కాబట్టి. సో దీని తర్వాత మనకి పైకి వెళ్తే సో అన్నిటికీ టూ టూ యాడ్ చేయాలి. ఇక్కడ ఫైవ్కి టూ యాడ్ చేస్తే సెవెన్, సిక్స్కి టూ యాడ్ చేస్తే ఎయిట్, త్రీకి టూ యాడ్ చేస్తే five, so seven eighty five. So మీరు దీన్ని ఈజీగా రివర్స్లో గుర్తుపెట్టుకోవచ్చు. So five sixty, five sixty three, five sixty త్రీకి ఒక్కొక్క నెంబర్కి టూ యాడ్ చేసుకుంటూ వెళ్తే సెవెన్ ఎయిటీ ఫైవ్. సో ఇలా మొత్తం మనకి మధ్యప్రదేశ్లో ఏడు వందల ఎనభై ఐదు పుల్లు ఉన్నాయి, కర్ణాటకలో ఐదు వందల అరవై మూడు పుల్లు ఉన్నాయి, ఉత్తరాఖండ్లో ఐదు వందల అరవై పుల్లు ఉన్నాయి. అదే మన తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు పుల్లు ఉంటాయి, తెలంగాణలో ట్వంటీ వన్ టైగర్స్ మాత్రమే ఉన్నాయి. సో ఇది మనకి two thousand twenty two tiger రిజర్వ్స్కి సంబంధించి. సో దీని గురించి సపరేట్గా నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. సో ఇక్కడ మీకు నేను బేసిక్స్ నేర్పిస్తున్నా కాబట్టి సో యాభై టాపిక్స్ కూడా సో ఫస్ట్ ఒక లెవెల్ కంప్లీట్ చేద్దాం. సో దీని తర్వాత మనం అడ్వాన్స్ లెవెల్ అనేది ఒక కోర్స్ స్టార్ట్ చేద్దాం. సో ఇందులో మీకు ఇంకా డీటెయిల్గా దీనికి సంబంధించి సో నేను మళ్ళీ వీడియోస్ అనేది చేస్తాను. సో దీని తర్వాత మనం సో భారతదేశంలో ఏవైతే యాభై ఐదు పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయో, సో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఈ టైగర్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి. సో మొత్తం మనం యాభై ఐదు టైగర్ రిజర్వ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి మ్యాప్ పాయింటింగ్ ప్రకారం. సో ఇది ఎక్కడ నేర్చుకుంటాం? సో దీని వరకు నేను మళ్ళీ సపరేట్ వీడియో నేను ఈ బేసిక్ ఫిఫ్టీ టాపిక్స్ ఏవైతే వంద క్లాసులు ఉన్నాయో అవి కంప్లీట్ చేశాక ఈ టైగర్ రిజర్వ్స్ మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను చెప్తాను. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే నాగా నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్. అయితే ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో నంద్యాల, ప్రకాశం, పల్నాడు సో మూడు జిల్లాల్లో విస్తరించి ఉంది టైగర్ రిజర్వ్ అనేది నూతన జిల్లాల ప్రకారం. అయితే తెలంగాణలో ఉండే టైగర్ రిజర్వ్ వచ్చేసరికి Kawal tiger reserve, Amrabad tiger reserve. Kawal tiger reserve వచ్చేసరికి నాలుగు జిల్లాల్లో ఉంటుంది. నిర్మల్, మంచిర్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో మనకి ఈ కవ్వాల్ టైగర్ రిజర్వ్ అనేది ఉంటుంది. అదే అమరాబాద్ టైగర్ రిజర్వ్ వచ్చేసరికి నాగర్ కర్నూల్, నల్గొండ జిల్లాల్లో మనకి ఈ అమరాబాద్ టైగర్ రిజర్వ్ అనేది ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి తెలుగు రాష్ట్రాల్లో మూడు పులుల సంరక్షణ కేంద్రాలు మాత్రమే ఉన్నాయి. ఈ నాగార్జున సాగర్ టైగర్ రిజర్వే భారతదేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్. అదే అతి చిన్న టైగర్ రిజర్వ్ అయితే ఒరాంగ్ టైగర్ రిజర్వ్ అస్సాం. ప్రపంచ పులుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? July twenty nine. ఈ టైగర్స్ని ఎప్పుడు మన నేషనల్ యానిమల్ గుర్తించాం? నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి. సో అంతకుముందు ఏముండేది? సో లైన్ ఉండేది. సో ఎప్పుడు వన్యప్రాణి సంరక్షణ చట్టం చేసుకున్నాం? నైన్టీన్ సెవెంటీ టూలో. సో ప్రాజెక్ట్ టైగర్ పథకాన్ని ప్రారంభించింది ఎప్పుడు? నైన్టీన్ సెవెంటీ త్రీలో. సో మొత్తం టూ థౌజండ్ ట్వంటీ టూ ఏవైతే పుల్ల సెన్సెస్ ఫిఫ్త్ వన్ ఉందో, సో అందులో భారతదేశంలో ఎక్కువ పుల్లు ఎక్కడ ఉన్నాయి అంటే మనకి మధ్యప్రదేశ్లో ఉన్నాయి. సో మొత్తం మధ్యప్రదేశ్లో ఎన్ని పుల్లు ఉన్నాయంటే సెవెన్ ఎయిటీ ఫైవ్. సో ఇలా మనకి ఈ టైగర్ రిజర్వ్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇప్పుడు మనకి ఈ క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? సో ఇక్కడ క్వశ్చన్ ఉంది. సో ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. సో ఎవరైతే కామెంట్ చేస్తున్నారో, ఎంతమంది ఎన్ని కామెంట్స్ వస్తే అంతమంది మాత్రమే నా వీడియోస్ ఫాలో అవుతున్నట్టు. సో తక్కువ మంది చూస్తున్నప్పుడు నేను ఇంత కష్టపడి వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. సో నేను మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా. సో మీరు నాకు చేసే సపోర్ట్ ఏంటి అంటే సో వీడియోని లైక్ చేయండి. సో ప్రతి ఒక్కరికి మనం ఫ్రీగా చేస్తున్నాం కాబట్టి, సో ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరన్నా ఈ కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతూ ఉంటే సో వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో మీరు ఎంతమంది కామెంట్స్ చేస్తారో అంతమంది మాత్రమే నా వీడియోస్ని మీకు ఉపయోగపడుతున్నట్టు నేను అనుకుంటాను. సో ప్రతి ఒక్కరు కూడా ఆ క్వశ్చన్కి మీరు తెలిసినా తెలియపోయినా ఏదో ఒక ఆన్సర్ చేస్తే నేను మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను కాబట్టి సో కంటిన్యూషన్ అనేది ఉంటుంది. సో ఇక నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రాజెక్ట్ టైగర్ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించారు. సో భారతదేశంలో అత్యధికంగా పులులు కలిగిన రాష్ట్రం కర్ణాటక. భారతదేశంలో మొత్తం పులుల సంరక్షణ కేంద్రాలు యాభై నాలుగునే ఉన్నాయి. ఈ క్వశ్చన్ చూసినప్పుడు మీకు ఎంత అర్థమైంది, సో మీరు విన్నది మీకు ఎంత గుర్తుంది అనేది కూడా ఇక్కడ మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోవచ్చు. అందుకే ఇక్కడ మీకు ఎంసీక్యూస్ అనేది ఇస్తున్నా. సో దీనికి సంబంధించి కొన్ని ఒక టెన్ టెన్ ఎంసీక్యూస్ కానీ ఫిఫ్టీన్ ఎంసీక్యూస్ కానీ మీకు నేను ఇక్కడ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అయితే పై వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. సో దీనికి మీరు ఆన్సర్ ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో చెప్పండి. సో నెక్స్ట్ వీడియోలో నేను ఇది ఇది ఎక్స్ప్లెయిన్ చేసుకొని దాని తర్వాత టాపిక్ మనం టాపిక్ లెవెన్ అనేది కంటిన్యూ చేస్తాం. సో ఓకేనా ఫ్రెండ్స్. సో ఇది మనకి సంబంధించినటువంటి third edition general knowledge book. So already చాలామంది తీసుకున్నారు. సో ఇంకెవరన్నా తీసుకోకపోతే సో దీనికి సంబంధించినటువంటి అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ అనేవి మనం సో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దానికి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ ఇవి. సో ఇది మనకి టెన్త్ టాపిక్. సో దీని తర్వాత మనం లెవెన్త్ టాపిక్ గురించి సో నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Thank you.